అందరూ నమస్కారం, నేను కుమార్ భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం jyotish శాస్త్రంలో సెకండ్ పార్ట్ vrishabha రాశి గురించి తెలుసుకుందాం. ఇక మనం ఇంతకుముందు క్లాసులో మేషం గురించి తెలుసుకున్నాం. మేషం రవికి ఉచ్చ స్థానం అవుతుంది కాబట్టి నెక్స్ట్ రెండవ స్థానం వృషభం, శుక్రుడికి స్థానం కాబట్టి అది అతనికి నష్టస్థానం. ఎందుకంటే వృషభానికి అధిపతి మనకి శుక్రుడు అవుతాడు, శుక్రుడు శత్రుస్థాన గ్రహం అవుతుంది. కాబట్టి వృషభంలో సూర్యుడు ఉన్నప్పుడు ఎక్కువ శాతం కూడా వాళ్ళకి ఏంటంటే చెడు ఫలితాలు కలగజేయాలంటే రూల్ అనేది లేదు. ఎందుకంటే గ్రహం అక్కడ కూర్చున్న బేస్ స్థానాన్ని బట్టి వాటి మీద కొంత ఆధారపడి నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే రవిచంద్రుల కలయిక ఉన్నప్పుడు ఈ యొక్క వృషభంలో వాళ్ళకి కొన్ని మంచి ఫలితాలు కలగజేయాలని కూడా ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మనము ఒకదాని మీద బేస్ అయి మనము చెప్పకూడదు. కాబట్టి కొన్ని విషయాలు మాత్రం ఈరోజు మనం మాట్లాడుకుందాం. వృషభానికి అధిపతి శుక్రుడు అవుతాడు. రవికి శుక్రుడు శత్రుగ్రహం అవుతుంది. కాబట్టి ఈ సూర్యుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం కూడా వీళ్ళు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. స్థిరమైన స్వభావం, ఒకటే మాట మీద అట్లా ఉండిపోతారు. ఇక నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, ఈ ఓడెక్కు మీరు ఎన్ని అంటారు. అలాంటి తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా అలంకార ప్రియులుగా ఉంటారు. ఎప్పుడు మంచిగా అందంగా తయారవ్వాలి, మంచిగా అందంగా ఉండాలి, మంచిగా అందంగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే శుక్రుడు అలంకారానికి సంబంధించినటువంటి ప్లానెట్, మీకు ముందు ముందు క్లాసులో తెలుస్తుంది అది. కాబట్టి ఈ యొక్క శుక్రుడు మనకు వృషభంలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం కూడా అలంకారానికి సంబంధించిన విషయాల మీద అలంకార ప్రియులుగా ఉంటారు. ఎక్కువ శాతం కూడా వీలైన తమకు వీలైనంతగా తామున్న ప్రదేశాలను అలంకరించుకుంటూ ఉంటారు. ఎగ్జాంపుల్, ఒక ప్రదేశానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో వాళ్ళు బాగా అలంకారంగా ఉండాలి, బాగా అందంగా ఉండాలి, వాళ్ళు ఉండే ప్రదేశం కూడా అందంగా ఉండాలి, వాళ్ళు పక్కన్న వ్యక్తి కూడా అందంగా ఉండాలి. ఈ విధంగా మైండ్ సెట్ని బాగా వీళ్ళు కలిగి ఉంటారు. ఇక వీళ్ళు చేసే పని ఎట్లుంటుందని నత్త నడక, నత్త ఎట్లా నడుస్తుంది, చిన్నగా నడుస్తుంది. వీళ్ళు చేసే పని కూడా స్లోగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ జీవితం కూడా స్లోగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది, స్లోగా. ఈ విధంగా వృషభంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం కూడా వీళ్ళు ఏంటంటే కాస్మోటిక్స్ సంబంధించినటువంటి సామాగ్రి బాగా కాస్ట్లీగా ఉంటాయి బాగా. కాబట్టి అలంకార సామాగ్రి అధికంగా వెచ్చిస్తూ ఉంటారు. అలంకార సామాగ్రి పైన అధికంగా దృష్టి పెడుతూ ఉంటారు. అలంకార సామాగ్రిని బాగా డబ్బులు వెచ్చించి కొనడం వల్ల కొద్దిగా డబ్బు విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క వృషభంలో రవి ఉన్నప్పుడు వీళ్ళేంటంటే ఒక స్నేహితుడిని ఎంచుకునేటప్పుడు అవతల వాడు కూడా స్లోగా ఉండాలి, స్లోగా మాట్లాడాలి, అలాంటి తత్వాన్ని వీళ్ళు ఎక్కువ కలిగి ఉంటారు, ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక ధైర్య సాహసాలు పైకి మాత్రం కనిపిస్తూ ఉంటాయిలే కానీ మనసులో మాత్రము ధైర్యం కొద్దిగా తక్కువగా ఉంటుంది.
కానీ ఇక ప్రేమించడం, అమ్మాయిని పడవేయటం, ఈ రెండు వర్డ్స్ మనకి ఎక్కువగా అనిపిస్తుంటాయి. అలాంటి వాటి విషయంలో మాత్రం బాగా ముందుంటారు. కనులతోనే వీళ్ళు అవతల వాళ్ళని తమ యొక్క దారికి తెచ్చుకునే తత్వాన్ని వీళ్ళు ఎక్కువగా రవి వృషభంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పైకి మాత్రము గర్వంగా లేని వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటారు, కానీ చాలా గర్వం కలిగిన వ్యక్తులు, పొగరు కలిగిన వ్యక్తులు, పొగడ్తకి లొంగిపోయే గుణాన్ని కలిగిన వాళ్ళుగా ఉండరు. అవతల పొగిడే అనుకో, నాకు అయిపోయింది, నాకు బిస్కెట్ వేస్తున్నటువంటి మైండ్ సెట్ వెంటనే వాళ్ళకి అర్థమవుతూనే ఉంటుంది. అలాంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక సన్నిహితులు, స్నేహితులు వీళ్ళందరినీ కూడా తొందరగా స్వీకరించలేరు. వాడిని 10 సార్లు పరీక్షించి వాడు మనకి కరెక్ట్గా ఉన్నాడా లేడా, అలాంటి వర్డ్స్ని ఎక్కువగా వీళ్ళు మైండ్ సెట్లో పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. పైకి ధైర్య సాహసాలు కల్పించినప్పటికీ లోపల మాత్రం ఒక రకమైన భయాన్ని వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కొద్ది బద్ధకాన్ని కూడా వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సూర్యుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు ఎక్కువ వీళ్ళైన స్థిరమైన స్వభావాన్ని, అలంకారానికి వీలైనంతగా తమన్న ప్రదేశాలు అలంకరించడానికి, అలంకరణ సామాగ్రి అధికంగా వెచ్చించడానికి సూర్యుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు మనకి జరుగుతూ ఉంటుంది. ఇది సూర్యుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మన సూర్యుడు mithuna రాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.